పున్నమ్ము ఎన్నాడే మమగన్న తల్లి, పున్నమ్ము ఎన్నాడే మమగన్న తల్లి, పూజిస్తుని కడుప పూల మల్లెలతో. అమావాస ఎన్నాడే మమగన్న తల్లి, అమాస ఎన్నాడే మమగన్న తల్లి, అలుకుతిని కడుప అచ్చ మల్లెలతో. ఆడొల్ల గన్నావా అమ్ముకున్నవా, ఆడొల్ల గన్నావా అమ్ముకున్నవా, అవనిలో ఇల్లు చిన్నబోయెన. మొగొల్ల గన్నావా మొత్తుకున్నవా, మొగొల్ల గన్నావా మొత్తుకున్నవా, మొత్తుకుల రాగాడి గుత్తగొన్నవా. ఆడొల్ల గన్న తల్లి నీళ్ళకెళ్ళింది, ఆడొల్ల గన్న తల్లి నీళ్ళకెళ్ళింది, ఆమససి కాటి అబాయిలోన. కొడుకుల్ల గన్న తల్లి నీళ్ళకెళ్ళింది, కొడుకుల్ల గన్న తల్లి నీళ్ళకెళ్ళింది, కోరి వెన్నెలగాసు కోనేరు మీద. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారింట్ల, ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారింట్ల, అరట పనులన్నీ అత్తగారింట్ల. గురుగుళ్ళు మొంటెళ్ళు అవ్వగారింట్ల, గురుగుళ్ళు మొంటెళ్ళు అవ్వగారింట్ల, గురుతైన పనులు అత్తగారింట్ల. వాకీలుడువని బిడ్డనిస్తున్నా వదనే, వాకీలుడువని బిడ్డనిస్తున్నా వదనే, అవునంగ పనులు చెప్పుకోమ్మ. ఇల్లు అలకని బాలానిస్తున్నా వదనే, ఇల్లు అలకని బాలానిస్తున్నా వదనే, ఇగురంగ పనులు చెప్పుకోమ్మ. కోపంగా నీ కొడుకు కొట్టొస్తాడదనే, కోపంగా నీ కొడుకు కొట్టొస్తాడు వదనే, కొంగుళ్ళ సాటుకు దాసుకోవమ్మ. తాపంగా నీ కొడుకు తన్నస్తాడదనే, తాపంగా నీ కొడుకు తన్నస్తాడదనే, తలుపుల సాటుకు దాసుకోవమ్మ.